Praise the lord. సహోదరులు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు, దేవుని నివాసము యొక్క మర్మములు. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియపడవలనని ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిది పది వచనములు. దైవ కృప వలన ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము విమోచింపబడినప్పుడు నైపుణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టి కుండల మగ్దుము. మనకు తెలియని విధముగా రాత్రింబగళ్ళు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో నేర్పరచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనల్ని నిలవబెట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అని ఈ పాత్రను చూడుడి అని ప్రభువనును. అతన్ని ఇంత సౌందర్యముగా ఏ విధమున చేస్తువని దూతలు ప్రభుతో అందురు. ఇవి కట్టుకథలు కాదు, కానీ దేవుని వాక్యమునందలి సత్యములు. మనము మన ప్రభును ముఖాముఖిగా చూచి ఆయన వలె మార్పు చెందినప్పుడు పరలోక సమూహమంతటిచే ప్రశంసించబడుతుము. మనము బైబిల్లో ఆదికాండము నుండి ప్రకటన వరకు చదివినప్పుడు దేవుడు ఇదే కార్యమును జరిగించుటను చూడగలము. నిత్యత్వము నుండి తన మహిమను మనలోను మన ద్వారాను కనపరచుటకి ఈ కార్యమును ఇప్పుడు కూడా జరిగించుచున్నాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.